జగోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, భవితకు మార్గం అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్. జాగోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, భవితకు మార్గం అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్. మా బల్లో టీచర్ అంబేద్కర్, మా బతుకు ఫ్యూచర్ అంబేద్కర్, మా దారికి టార్చ్ అంబేద్కర్, భారత్ కు మార్క్స్ అంబేద్కర్. మా బల్లో టీచర్ అంబేద్కర్, మా బతుకు ఫ్యూచర్ అంబేద్కర్, మా దారికి టార్చ్ అంబేద్కర్, భారత్ కు మార్క్స్ అంబేద్కర్. జాగోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్కు మార్క్స్ అంబేద్కర్. జాగోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్ కు మార్క్స్ అంబేద్కర్.
రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి శుభాకాంక్షలు. అయితే భారతదేశానికి దార్శనికుడుగా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగమే ఈ దేశాన్ని ముందుకు నడిపిస్తున్నది. ఈ రాజ్యాంగం యొక్క ప్రతిష్ట ప్రపంచంలోని మిగతా అన్ని దేశాలు కూడా ఆదర్శంగా తీసుకుంటున్నాయి. డాక్టర్ బాబాసాహెబ్ యొక్క జయంతి వేడుకలను ప్రపంచం మొత్తంలోని అందరూ నిర్వహించుకుంటున్నారు. రాబోయే రోజుల్లో డాక్టర్ బాబాసాహెబ్ గారిదే ప్రపంచంలో ఎక్కువ మొత్తంలో నిర్వహించుకుంటే జయంతిగా ఖ్యాతి చెందుతుందని అందరికీ జాతికి అంబేద్కర్ యొక్క జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.